Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం guntur వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉన్న Abhaya anjaneya cutpieces ఉన్నామండి. షాప్ నెంబర్ నైన్ ఏ వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా చిన్న మిస్టేక్స్ ఉన్న daily wear sarees collection share చేస్తున్నాము. వాటితో పాటు బ్లౌజ్ వర్క్ వచ్చిన శారీస్ కలెక్షన్, ఫ్యాన్సీ వెరైటీ అన్నీ కూడా షేర్ చేస్తున్నామండి. లెనిన్స్ కూడా వచ్చేసాయి చిన్న మిస్టేక్స్లో, అలాగే లాట్ కలెక్షన్లో వచ్చాయండి. అన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. ఈరోజు వీడియోలో వన్ ఫార్టీ నైన్ రూపీస్ నుంచి కలెక్షన్ అనేది స్టార్ట్ అయిపోతుందండి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. డైరెక్ట్ షాప్కి విజిట్ చేయగలిగిన వాళ్ళు కూడా మీరు చక్కగా విజిట్ చేసి మీకు నచ్చిన ఐటమ్ మీరు లైవ్లో చూసి పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఒక చిన్ని బెల్ బటన్ ఉంటుందండి. ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా ఫాలో అవ్వచ్చు. ఇక శారీస్ చూసేద్దాం.
మాది Abhaya Anjaneya cut pieces, Vaishnavi market, shop number nine A, Guntur అండి. ఈరోజు మనం చూపిస్తున్న ఐటమ్స్ వచ్చేసి Viscose georgette అండి.
ఓకే.
ప్యూర్ Viscose georgette. అలానే ఈరోజు డైలీ వేర్స్లో డ్యామేజ్ శారీస్ కూడా చూపిస్తాను. ఈరోజు వీడియో లాస్ట్ ఐటెంలో డ్యామేజ్ శారీస్ ఉంటాయి. ఫ్యాన్సీ వెరైటీస్ ఇవన్నీ కూడా నేను చెప్పేటప్పుడు కొంచెం క్లారిటీగా వినండి, వింటే మీకు క్లారిటీ ఉంటుంది. మనం చూపిస్తుంది వచ్చేసి ఫస్ట్ చూపిస్తుంది ప్యూర్ Viscose georgette అండి.
ఓకే.
ఇది మామూలుగా ఫ్రెష్ రెండు వేల నుంచి మూడు వేలు నాలుగు వేలు అలా ఉంటాయి. దీనికి మనకి వీవింగ్ డిఫెక్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, వస్తుందని బై చేసుకోండి. ఇవి మనకు వచ్చేసరికి ఫోర్ డబల్ నైన్కి వస్తాయండి.
ఓకే.
డిఫెక్ట్స్ వస్తాయి కాబట్టే మనకి తక్కువ రేంజ్కి వస్తున్నాయి. ఇది వచ్చేసి మన పళ్ళు పార్ట్ అండి. ఇది బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్, మొత్తం జరీ వీవింగే వస్తుందండి.
కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్, మొత్తం వీవింగ్ అండి. బుటీస్ అన్ని వీవింగ్. కలర్స్ అట్లా ఏమన్నా ఉంటుందండి? Single single
లేదు madam, mixed collection madam, mixed collection.
mixed collection. Okay, lot లాగా అండి.
చూడండి, నేను ఒక రెండు మూడు చీరలు ఓపెన్ చేసి చూపిస్తాను. Pure Viscose georgette అండి.
okay, కలర్ బాగుందండి ఇది.
ప్రతి శారీ కూడా ఎక్సలెంట్ గానే ఉంటుంది. Price only for four double nine పడుతుంది.
ఓకే
సింగిల్ శారీ ప్రైస్ అండి. మీరు ఒకటి కాదు ఎన్ని తీసుకున్నా కూడా ప్రైస్ అనేది సేమే ఉంటుంది.
okay four double nine shipping charge additional అండి. డైరెక్ట్ షాప్కి వచ్చే వాళ్ళు మాత్రం మీరు స్క్రీన్ షాట్ తీసుకొని విజిట్ చేసేయండి.
ఇలా
మీకు నచ్చిన సారీస్ పిక్ చేసుకోవచ్చు.
మీకు ఫ్యాన్సీలో కావాలన్నా ఎలా కావాలన్నా కూడా దొరుకుతాయండి. నేను లిమిటెడ్గా చూపిస్తున్నాను దీంట్లో.
Okay, black with red combination అండి, మరూన్ కాంబినేషన్.
ఇలా దీంట్లో మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. కొన్ని డిజైన్స్లో మనకి కలర్స్ కూడా వస్తాయండి, కొన్ని డిజైన్స్లో కలర్స్ రావు, సింగిల్ కలర్స్ వస్తాయి.
ఓకే
వీవింగ్ డిఫెక్ట్స్ అనేవి వస్తాయి అని తీసుకోండి. ప్రైస్ వచ్చేసరికి only for four double nine పడుతుందండి సింగిల్ శారీ ప్రైస్.
ఓకే
మీరు బల్క్గా పది కన్నా ఎక్కువ తీసుకుంటే రేట్ కూడా చేంజ్ అవుతుంది,
ఓకే. ఇప్పుడు హోల్సేల్ వాళ్ళకి బల్క్ దొరుకుతుందండి వీటిలో?
దొరుకుతుంది మేడం.
ఓకే, మీకు బల్క్ క్వాంటిటీ కావాలి అంటే మీరు కాంటాక్ట్ చేయండి, ప్రైస్ వేరియేషన్ ఉంటుంది మీకు.
ఇదిగోండి, మనం ఇందాక ఓపెన్ పిక్లోనే కలర్స్ నెక్స్ట్ గ్రీన్ ఉంది, బ్లాక్ ఉంది, రెడ్ ఉంది, అలా కలర్స్ ఉన్నాయండి.
ఓకే
కాకపోతే ఏంటంటే మనం మిక్స్ అండ్ మ్యాచ్లో చూపిస్తాము.
ఓకే,
ప్యూర్ విస్కోస్ డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గానే ఉంటాయండి వీటిలో.
డైరెక్ట్ షాప్కి విజిట్ చేయండి. మీకు అడ్రస్ కూడా వైష్ణవి మార్కెట్లోనే ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి వేరే ఊరు నుంచి వచ్చే వాళ్ళకండి, బస్ స్టాండ్ నుంచి వెరీ నియర్ బై ఉంటుందన్నమాట. మీకు సర్వీస్ ఆటోస్ కూడా ఉంటాయి. అండ్ త్రూ
షాప్ విజిట్ చేస్తే అంటే మనం వీడియోస్లో కొన్ని రకాలు చూపించగలము, షాప్ విజిట్ చేస్తే అన్నీ చూపించగలము.
అవును.
ఇంకోటి కట్ శారీస్ కూడా అడుగుతున్నారు. కట్ శారీస్ కూడా ఇక్కడ నుంచి మీ షాప్ దగ్గరకు వస్తే విజిట్ చేస్తే మీకు కట్ శారీస్ కూడా అవైలబిలిటీలో ఉంటాయి.
ఓకే. కట్స్ హోల్సేలేనా అండి?
హోల్సేల్ రిటైల్ కూడా ఇస్తాను మేడం, ఇక్కడ నుంచి రిటైల్ కూడా ఇస్తాను చెప్పాను.
రీటైల్ కూడా. ఓకే.
ఫస్ట్ ఆల్ ఆఫ్టర్ అని చెప్పాను కదా. ఇక్కడ నుంచి కట్ శారీస్లో మనకు రిటైల్గా కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి.
ఓకే.
ఇదిగోండి
ఓకే.
ఇదిగోండి డిఫెక్ట్స్ డిఫెక్ట్ అని చెప్పాను కదా, ఇదిగోండి ఇప్పుడు కనిపించింది ఇలా.
ఓకే.
అట్లా ఏదన్నా చిన్న చితక డిఫెక్ట్స్ వస్తాయండి. ప్యూర్ విస్కోస్ అంటే రెండు వేల రూపాయల పైనండి. మనం ఇస్తున్న price only four double nine.
Four double nine single sari కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్గా ఉంటుంది.
ఇంకొకటి అండి, చాలా మంది అన్న షిప్పింగ్లో తగ్గించండి, షిప్పింగ్ తగ్గించండి అని అడుగుతున్నారు. ఏమండి ఒకటి చెప్పేది వినండి, శారీలో హండ్రెడ్ రూపీస్ ప్రాఫిట్ వేసుకున్న వాళ్ళకి పది రూపాయలు షిప్పింగ్ తగ్గించడం పెద్ద విషయం కాదు. కానీ మనం చేస్తున్న లో మార్జిన్ బిజినెస్, మీకు ప్రాఫిట్ లేకుండా ఇచ్చేటప్పుడు షిప్పింగ్ ఛార్జీ మీరు పది రూపాయలు కదా ఐదు రూపాయలు తగ్గించమన్నా కూడా మాకు అది కొంచెం పెయిన్ఫుల్గానే ఉంటుంది.
<laughs>
ఏంటి వచ్చేది ప్రాఫిట్ తక్కువ కదా అని. అది కొంచెం గమనించండి. అన్న వేరే వాళ్ళు యాభై తీసుకుంటున్నారన్న వాళ్ళు శారీగా హండ్రెడ్ ప్రాఫిట్ తీసుకుంటారు, పది రూపాయలు షిప్పింగ్ తగ్గించడం వల్ల వాళ్ళకి నష్టం లేదు. కానీ నేను వేసుకునేదే ప్రాఫిట్ తక్కువ, నాకు షిప్పింగ్ తగ్గిస్తే నాకు లాస్ అవుతుంది.
అవును.
అందుకోసం నేను మీకు ముందుగా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను.
ఓకే. ఓకే. కలర్స్ చూడొచ్చండి. డిజైన్స్ కూడా బాగున్నాయి, నీట్గా ఉన్నాయి. మీరు కొన్ని డిజైన్స్ చూడొచ్చు, చాలా బాగున్నాయి.
డిజైన్స్ అన్నీ కూడా క్లాస్గా ఉంటాయండి. వైట్
ఓకే. ఇవి ఏవైనా ఫోర్ డబల్ నైన్ అండి.
ఏదైనా తీసుకోండి, four double nine single sari price అండి.
ఎనీ శారీ తీసుకోవచ్చు.
కొంచెం వెయిట్ అనేది ఉంటుంది, ప్యూర్లు కాబట్టి కొంచెం వెయిట్ వస్తుందండి. ఇది మరి వెయిట్లెస్ ఏం కాదు,
ఓకే. that weaving మీకు ఆల్ ఓవర్ వస్తే ఆల్మోస్ట్ మనకి వెయిట్ వచ్చేస్తుందండి.
మొత్తం జెరీ వివింగ్ అండి. ఇది ప్రింట్ కాదు, ప్రింట్ అనుకోండి మీకు వెయిట్లెస్లో వచ్చేస్తుంది. మొత్తం జెరీ వీవింగ్.
వెయిట్లెస్ వస్తుంది. బ్లూ బ్లూ అండి, డార్క్ బ్లూ, పింక్.
కలర్స్ కానీ డిజైన్స్ కానీ డిఫరెంట్గానే వస్తాయండి. ప్రైస్ వచ్చేసి ఫోర్ డబల్ నైన్ పడుతుంది సింగిల్ శారీ ప్రైస్.
హోల్సేల్ వాళ్ళకి వీడియో కాల్ ఉంది కదండి?
హోల్సేల్ వాళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ ఉందండి. మీరు పది కన్నా ఎక్కువ కావాలన్న వాళ్ళు వీడియో కాల్ చేయండి.
ఓకే.
మీరు నిన్న కాటన్ శారీస్ కూడా చాలా మంది వీడియో కాల్స్ చేసి తీసుకున్నారు. మీకు హోల్సేల్ అంటే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తానండి.
ఓకే.
కాకపోతే మీకు ఈ వీడియోలో మీరు చూశారు, మీకు ఏ ఐటమ్ కావాలో నాకు స్క్రీన్ షాట్ షేర్ చేయండి. అన్న మనకు పలానా ఐటమ్ కావాలి, పలానాది కావాలి, పలానాది కావాలి, ఈ ఐటమ్స్లో వీడియో కాల్ చూపించండి, హ్యాపీగా చూపిస్తారు.
ఓకే. మీకు ఏ ఐటెం కావాలంటే వాటిలో చూపిస్తారండి.
నిన్న ఇద్దరు ముగ్గురు అయితే డైరెక్ట్ అసలు పిక్స్ సహా పెట్టేశారు, మాకు ఇవి కావాలన్నా.
<laughs> హ్మ్.
ఒకసారి ఫైనలైజ్ కోసం వీడియో కాల్ చూపించండి, ఫైనలైజ్ ఓకే.
హ్మ్. అదైతే ఇంకా హ్యాపీ ఉంటది కదా!
అట్లా మీకు ఎలా కావాలన్నా ఇస్తానండి.
హ్మ్.
Video call facility no problem. Wholesale జెన్యున్గా మీరు తీసుకోవాలనుకున్న వాళ్ళకి హ్యాపీ, నో ప్రాబ్లం.
okay. హ్మ్. టైమ్ పాస్‌గా చేసేవాళ్ళు మాత్రం ప్లీజ్ కాంటాక్ట్ చేయొద్దండి. అలా ఎవరైనా ఉంటే.
ఇదే మేడం దాదాపు ఈ మధ్య తగ్గిపోయారు. పాత రోజుల్లో బాగా ఇబ్బంది పెట్టారు, ఇప్పుడు పాపం అవసరమైన వాళ్ళే కాల్ చేస్తున్నారు.
హ్మ్. <laughs> హ్మ్. ఇదైతే కొంచెం సిల్వర్ టచ్ కూడా ఇచ్చారండి. ఇప్పటివరకు అంతా గోల్డ్ జరీలో చూసాం కదా!
ఇది సింగిల్ శారీనే వచ్చింది మేడం.
హ్మ్. బోర్డర్ కూడా చిన్న border.
ప్రైస్ వచ్చేసి only for four double nine పడుతుంది.
హ్మ్.
వీటికి చిన్న చితక misprint or weaving defect లేదా లైట్గా మరకలాగా ఉంటాం అట్లా ఏమైనా ఉండవచ్చు, ఉంటుంది అనే బై చేసుకోండి.
హ్మ్.
వీడియో నెక్స్ట్ టైం మీకు ఉంటుంది.
ఓకే. నెక్స్ట్ వెరైటీ అండి.
ఇది వచ్చేసరికి work blouse concept madam.
Okay.
Sari మొత్తం విత్ ఫాయిల్ ప్రింట్ వస్తుందండి, జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద వర్క్ బ్లౌజ్ వస్తుంది.
హ్మ్.
ప్రైస్ వచ్చేసరికి only for three double nine పడుతుందండి.
ఓకే.
సింగిల్ శారీ ప్రైస్ అండి, హోల్సేల్ శారీ ప్రైస్ కాదు ఇది.
హోల్‌సేల్ ఇంకా తగ్గుతుందా?
సింగిల్ శారీ ప్రైస్, హోల్సేల్ ఇంకా తగ్గుతుంది.
ఓకే. చాలా బాగుంది.
డిజైన్ ఎలా ఉంది అనేది హ్యాపీగా ఉంటుందండి.
పెట్టుబడులకు కూడా బాగుంటుందండి.
ఇదిగోండి పళ్ళుకి టజల్స్ కూడా వస్తాయి.
ఓకే.
శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ వస్తుంది,
హ్మ్. సేమ్ జార్జెట్ ఫ్యాబ్రికేనా అండి?
మొత్తం georgette fabric Madam.
Georgette. Okay.
ఇదిగోండి ఇది బ్లౌజ్ పార్ట్.
ఎల్బో స్లీవ్స్ వస్తాయండి.
దీంట్లో మనకి ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి.
హ్మ్.
ఎయిట్ తీసుకుంటే ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది, సింగిల్ తీసుకుంటే ప్రైస్ చేంజ్ అవుతుంది.
ఓకే. ఎన్ని కలర్స్ వస్తుందండి?
Eight colours madam.
Eight colours. చక్కగా బాక్స్ ప్యాకింగ్ కూడా ఉందండి. హోల్‌సేల్ వాళ్ళు హ్మ్.
వీటిలో ఏంటంటే మీకు సింగిల్ కావాలన్న వాళ్ళు బాక్స్ వద్దని చెప్పుకుంటే the best. ఎందుకంటే మీకు షిప్పింగే హండ్రెడ్ అవుతుంది, బాక్స్ షిప్పింగ్ హండ్రెడ్ అవుతుంది, ఎందుకంటే అంత వెయిట్ ఉంది బాక్స్ ఇచ్చాము.
కొరియర్ అవును. హ్మ్. హ్మ్. <laughs>
అదే రిటైల్, అదే కనుక మీరు ఆన్లైన్ అనుకోండి, ఆర్టీసీ అనుకోండి, నో ప్రాబ్లం, పంపించేయచ్చు హ్యాపీగా, ఇబ్బంది ఉండదు బాక్స్కి ఏమి.
హ్మ్. కలర్స్ కూడా బాగున్నాయి.
ఎయిట్ డార్క్ కలర్స్ వస్తాయండి, full discharge colours, eight colours.
బాగున్నాయి.
Price వచ్చేసి single sari price three double nine.
హ్మ్.
Shipping అనేది ఏదైనా సరే అడిషనల్ ఉంటుంది. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ చూద్దాం.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసి peacock silk.
Okay.
Peacock silk మీద బిగ్ బోర్డర్స్ వస్తాయండి. ప్లెయిన్ మొత్తం ప్లెయిన్ శారీ వస్తుంది, కింద బిగ్ బోర్డర్ వస్తుంది.
హ్మ్. ఓకే.
పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి.
హ్మ్.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి blouse Contrast వస్తుంది.
ఓకే. హ్మ్. Okay. Contrast blouse.
దీంట్లో మనకి బోర్డర్స్ అనేవి త్రీ ఫోర్ బోర్డర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి.
ఓకే.
ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫార్టీ నైన్ పడుతుందండి సింగిల్ శారీ ప్రైస్.
ఏదైనా ప్లెయినేనా అండి?
ప్లెయినే మేడం, ఆల్ ప్లెయిన్ శారీస్ వస్తాయి.
ప్లెయినే వస్తుంది. హ్మ్.
ఇదిగోండి ఇది వచ్చేసి సేమ్ డిజైన్లో కలర్స్, దీంట్లో వేరే డిజైన్స్ కూడా వస్తాయి.
ఓకే. Three forty nine అండి?
Three forty nine madam.
Three forty nine.
Shipping అనేది ఏదైనా సరే ఎడిషనల్ ఉంటుందండి.
హ్మ్. ఇది ఇంకో కలర్, ఇంకొక డిజైన్ అండి.
ఇది ఇంకొక డిజైన్ మేడం,
హ్మ్. అన్నిటికీ కాంట్రాస్ట్ పళ్ళుసేనా అండి?
సేమ్ డిజైన్ కలర్స్ వచ్చింది, కాంట్రాస్ట్ పళ్ళునే మేడం.
కాంట్రాస్ట్ పళ్ళుస్.
ఇదిగోండి ఈ డిజైన్లో కలర్స్.
ఓకే, ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉందండి.
మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుందండి. షిప్పింగ్ అనేది ఏదైనా సరే అడిషనల్ ఉంటుంది.
ఓకే,
మీరు సింగిల్ కావాలన్నా బై చేసుకోవచ్చు. ఓపెన్ పిక్
ఓకే, ఇవైతే మీకు రిపీట్ అంటే సేమ్ కలర్ సేమ్ డిజైన్ కావాలి అన్నా కూడా ఒక ఫైవ్ సిక్స్ శారీస్ వరకు దొరుకుతుంది అనుకో, బిలో టెన్ వరకు దొరుకుతుంది.
ఫైవ్ బిలో టెన్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయి మేడం.
ఓకే, మిస్టేక్స్ ఏమన్నా ఉంటుందండి?
లైట్గా మరక కానీ మిస్ప్రింట్ కానీ రావచ్చు మేడం.
ఓకే,
ఇవేంటంటే ఫోల్డింగ్ మీద ఇలా
ఆహాహా, ఓకే
అట్లా ఏదైనా ఉండవచ్చు, అన్నిటికి కాదు కొన్నిటికి.
ఓకే
కలర్కి ఎలా మీకు బల్క్ కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉన్నాయి. నేను ఇలా చూపిస్తున్నాను.
ఓకే
ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫార్టీ నైన్ పడుతుందండి సింగిల్ శారీ ప్రైస్. మీరు మినిమం కనుక టెన్ శారీస్ తీసుకుంటే హోల్సేల్ ప్రైస్ వస్తుంది.
ఓకే
ఇలా ఇవన్నీ కూడా త్రీ ఫార్టీ నైన్ షిప్పింగ్ అనేది ఏదైనా సరే అడిషనల్ ఉంటుందండి. వీడియో నెక్స్ట్ ఐటమ్ వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది మల్మల్ కాటన్ అండి.
okay
mulmul కాటన్లో సింగిల్ డిజైన్ వస్తుంది. దీంట్లో ఫైవ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే,
సింగిల్ శారీ ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫార్టీ నైన్ పడుతుందండి. మీరు సెట్ తీసుకుంటే ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది,
రీటైల్ అయితే three forty nine.
Three forty nine పడుతుంది.
Okay,
ఇది శారీ లుక్, ఇది బ్లౌజ్ అండి.
సెల్ఫ్ బ్లౌజ్, చిన్న బుటీస్ అండి.
చిన్న బుటీస్తో వస్తాయి. ఇది మీకు యూనిఫామ్గా యూస్ చేసుకుంటాము అన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి.
ఓకే
అంటే ఒక ట్వంటీ శారీస్ కావాలి, టెన్ కావాలి, ఫిఫ్టీన్ కావాలి, అలా కావాలన్నా కూడా మీరు బై చేసుకోవచ్చు.
ఓకే,
ప్రైస్ వచ్చేసరికి only for three forty nine పడుతుంది madam single sari price. Set to set తీసుకుంటే ప్రైస్ చేంజ్ అవుతుంది, లేదా మినిమం టెన్ శారీస్ అనేది తీసుకుంటే మీ ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది.
కాంటాక్ట్ చేస్తే ప్రైస్ చెప్తారండి.
ప్రైస్ చెప్తానండి. వీడియో నెక్స్ట్ ఐటమ్ మేడం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అన్ని ఈ వీటిలో మనకి ఏంటంటే లెనిన్స్ వస్తాయి, అలానే కోటా వస్తుంది, నెట్టెడ్ కోటా ఉంటుంది, ఫ్యాన్సీ డోలాలు వస్తాయి, డోలాలో జెరీ బోర్డర్స్ వస్తాయి. ఇవన్నీ కూడా fancy varieties, all mixed collection అండి.
ఓకే,
వీటికి ఏంటంటే మనకి చిన్న చిన్నగా misprint are weaving defect రావచ్చు, డ్యామేజ్ అయితే ఏది రాదు, మిస్ప్రింట్ are weaving defect రావచ్చు. ప్రైస్ వచ్చేసరికి only for three forty nine పడుతుందండి.
three forty nine.
Three forty nine పడుతుంది. దీంట్లో ఆల్ మిక్స్డ్ కలెక్షన్. మీకు మినిమం టెన్ శారీస్ నచ్చినాయి, టెన్ తీసుకుంటామంటే ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది.
ఓకే
మనం ఫస్ట్ చూపిస్తుంది నెట్ లెనిన్ క్లాత్.
ఓకే,
దీంట్లో అన్ని క్వాలిటీలు మిక్సప్ అయి ఉంటాయండి. సింగిల్ క్వాలిటీ ఒకటే అని ఏం రాదు.
three forty nine shipping charge additional అండి.
Three forty nine shipping అనేది ఏదైనా సరే అడిషనల్ ఉంటుంది.
ఓకే, చిన్న మిస్టేక్స్ అండి.
చిన్న చిన్న మైనర్ మిస్టేక్స్ మేడం, మిస్ప్రింట్స్ ఏమైనా ఉండవచ్చు అంతే. కొంచెం ఇది హైకానిక్ క్వాలిటీ అంటారు.
ఓకే, బాగుంది. అండ్ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయండి వీటిలో కూడా.
దీంట్లో నేను శాంపిల్కి మీకు ఒక ఫిఫ్టీ డిజైన్స్ చూపిస్తున్నానండి. మీకు ఇంకా ఒక హండ్రెడ్ సారీస్ కావాలా, డిజైన్స్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటుంది. హండ్రెడ్ సారీస్ కావాలి, హండ్రెడ్ డిజైన్స్.
ఓకే ఓకే, ఇంకా మీకు అన్నీ కూడా ఇంకా మిస్టేక్స్ అంటే తెలిసిందే కదండి. Single design single colours mostly అట్లానే ఉంటాయి. ఎక్కడైనా కలర్స్ టచ్ అవుతూ ఉంటుంది. ఓకే, ఫ్యాన్సీ టైప్ అండి ఇది.
బ్లౌజ్ శారీ చూడండి, ఇది మీకు ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఉందండి.
ఆల్ ఓవర్ శారీ చిన్న బోర్డర్.
ఈ శారీ కూడా మనకి ఇదే రేట్లో వచ్చేస్తుంది, త్రీ ఫార్టీ నైన్లోనే వస్తుంది. చూడండి, నెట్టెడ్ కోటా నెట్, సాఫ్ట్ కోటా అండి.
కోట, సాఫ్ట్గా కోట అండి, చాలా బాగుంది.
ఇది బ్లౌజ్ పార్ట్ శారీ. ఇది మళ్ళీ పక్కా సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది.
పళ్ళు అండ్ ఆల్ ఓవర్ శారీ బాగుంది.
రన్నింగ్ శారీ,
ఇది ఆర్గంజానా అండి? ఫ్యాబ్రిక్స్ అయితే మనకి త్రీ ఫోర్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి, అన్ని ఫ్యాన్సీ టైపే వస్తాయి.
ఫ్యాన్సీ మెటీరియల్స్ అండి. ఇది డోలా Fabric madam,
Three forty nine shipping charge additional అండి.
ఇది కోటా, ఇది కూడా కోటా. ఇది వచ్చేసి కొంచెం హెవీ క్వాలిటీ పట్టు టైప్ ఉంటుంది ఇది.
మీకు ఏ శారీ నచ్చినా టిక్ మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేయండి మీకు ఏ శారీ కావాలి అనేది.
అదొక్కటి గమనించండి, మీరు పిక్ చేయకుండా అలా పెడితే అర్థం కాదు. ఇంకో రెండు టీవీలోంచి ఎవ్వరు షేర్ చేయొద్దు, మొబైల్లో స్క్రీన్ షాట్స్ తీసే షేర్ చేయండి. టీవీలోంచి కాదు కదా మీరు మొబైల్ నుంచి అంటున్నారు కదా అనేసి టీవీలో నుంచి డైరెక్ట్గా మొబైల్లో స్క్రీన్ షాట్స్ తీస్తున్నారు. అలా ఫోటోలు తీయమని కాదండి, టీవీని ఫోటో తీయవద్దు.
<laughs> టీవీని ఫోటో తీసి అట్లా సెండ్ చేయొద్దండి. టీవీలో ఏంటంటే కొంచెం కలర్స్ అనేది వేరియేషన్ కనిపిస్తాయి.
చాలా కలర్స్ చేంజ్ ఉంటున్నాయండి. మొన్న ఒక ఆవిడ వచ్చారు, ఏమండి ఇది పెద్ద షాప్ కదండి మీది, మీదేమి ఇక్కడికి వస్తే చిన్న షాప్ లాగా కనబడుతుంది అని. అదేంటి మేడం అంటే మాది సిక్స్టీ ఇంచెస్ టీవీ అండి అని. మీ సిక్స్టీ ఇంచెస్ టీవీలో నేను పెద్ద షాప్లోనే కనపడతాను, కానీ లైవ్లో కొంచెం చిన్న షాప్గా ఉంటుంది. మీ టీవీని బట్టి ఉండదండి టీ షాప్ అనేది, అది గమనించండి.
అండ్ ఇది కూడా చూడొచ్చు, బాగుంది, సన్న print, black.
designs అన్నీ కూడా డిఫరెంట్గానే వస్తాయండి.
Okay, and next one orange అండి, yellow and orange mixed shade వచ్చింది with green border.
colour Combinations కూడా డిఫరెంట్గానే ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫార్టీ నైన్ పడుతుందండి single sari price.
Okay, three forty nine shipping charge additional అండి. హోల్సేల్ వాళ్ళైనా ఎవరైనా ఇలా మిస్టేక్ శారీస్ కానీ, ఫ్రెష్ శారీస్ కానీ, కట్ శారీస్ కానీ ఏది కావాలన్నా మీరు కాంటాక్ట్ చేయండి. వీడియోలో చెప్పేదానికంటే మీకు ప్రైస్ ఇంకా తగ్గుతుందండి హోల్సేల్ వాళ్ళకి.
మీకు కట్ శారీస్లో కూడా అండి హోల్సేల్గా బల్క్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయండి. ఒకే ఐటెంలో ఒక వంద కావాలి, రెండు వందల చీర కావాలి, ఒక వెయ్యి చీర కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి.
ఇది కూడా బాగుంటుందండి, కట్టుకుంటే చాలా బాగుంటుంది ఈ శారీ కూడా.
శారీ లుక్ కూడా ఎక్సలెంట్ ఉంటుందండి. ఇది
డిజైన్స్ అయితే బల్క్ ఉన్నాయండి, మీకు కొన్ని శాంపిల్స్ మాత్రమే వీడియోలో షేర్ చేస్తున్నారు.
లెనిన్ మీద zari border concept అండి.
Okay, and next one సన్న design with zari border.
price అయితే అండి మీరు ఏది తీసుకున్నా ఎన్ని తీసుకున్నా త్రీ ఫార్టీ నైనే పడుతుంది. షిప్పింగ్ అనేది మనకి అడిషనలే ఉంటుందండి, అది గమనించండి. మళ్ళీ షిప్పింగ్ ఇన్క్లూడింగ్ అని అడగవద్దు.
Checks
Next okay.
ఇందాక చూపించాను వైట్ డోలా.
అండ్ బ్లాక్ అండి.
కొన్ని డిజైన్స్ రిపీటెడ్గా వస్తున్నాయి, వన్ ఆర్ టూ డిజైన్స్, మిగిలినవన్నీ కూడా సింగిల్ సింగిల్గానే ఉంటాయి.
ఓకే. అండ్ కలెక్షన్ చూస్తున్నారు కదండి, వీడియోలో షేర్ చేసేవి కదా మీకు fancy varieties, dolas all types ఉంటాయండి. కాటన్స్లో కూడా మంచి మంచి వెరైటీ ఉంటుంది. కాటన్స్ ఎవరికైనా కావాలి అన్నా మీరు కాంటాక్ట్ చేసేయండి.
దేనికైనా సరే వీడియో కాల్ హోల్సేల్ అనగానే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తానండి, నో డౌట్.
ఓకే, బ్లూ సన్న డిజైన్.
డిజైన్స్ కూడా చూడండి, different different designs of type of designs ఉన్నాయి.
ఓకే,
ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్
చెక్స్ కింద బోర్డర్ పెద్దగా ఇచ్చారండి.
ఇందాక ఓపెన్ పిక్లోనే మీకు రెడ్ కలర్ కాంబినేషన్ కూడా వస్తుంది.
సేమ్ పింక్లో రెడ్. జస్ట్ స్ట్రైప్స్ కావాలనుకుంటే ఈ టైప్ ఆఫ్ శారీ అండి. ఎల్లో,
డిజైన్ కాన్సెప్ట్
మస్టర్డ్ షేడ్ అండి, mustard yellow. Next one floral అండి. ఫ్లోరల్ కూడా చూడండి ఎంత బాగుందో, విత్ సాటిన్ బార్డర్ వచ్చింది.
ఇలా వస్తాయి మేడం. ఇవన్నీ కూడా three forty nine plus shipping అనేది అడిషనల్ ఉంటుందండి. వీడియోలో నెక్స్ట్ ఐటమ్, ఈ రోజు వీడియోకి లాస్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం.
ఓకే.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, ఈ రోజు వీడియోకి లాస్ట్ ఐటమ్.
ఓకే.
ఇవన్నీ కూడా అండి mixed collection, damage sarees.
Okay.
Damage hundred percent వస్తుందని తీసుకోండి. డ్యామేజ్ రాలేదా మార్క రావచ్చు, మిస్ప్రింట్ రావచ్చు, లేదా బ్లౌజ్ ఉండొచ్చు, బ్లౌజ్ ఉండకపోవచ్చు, ఏదో ఒక డిఫెక్ట్ అనేది సంథింగ్ ఉంటుంది అండి.
Okay.
Defect వస్తుంది అనేది బై చేసుకోండి. కొన్నిటికి బ్లౌజెస్ కూడా రాకపోవచ్చు, దేనికి ఏది వస్తుంది దేనికి ఏది రాదని క్లారిటీ తెలియదు. ప్రైస్ వచ్చేసరికి only for one forty nine, నూట నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
Okay.
వీటిలో మనం టూ ఫిఫ్టీకి సేల్ చేసినవి ఉన్నాయి, త్రీ హండ్రెడ్లో సేల్ చేసినవి ఉన్నాయి, రకరకాలుగా ఉన్నాయి ఉన్నాయండి. ఇప్పుడు మనం మొత్తం కలగలిపేసి మిక్స్ అండ్ కలెక్షన్లో ఓన్లీ ఫర్ వన్ ఫార్టీ నైన్కి ఇచ్చేస్తున్నాను.
ఓకే.
మీరు ఎన్ని కావాలన్నా బై చేసుకోండి, సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు. షాప్ విజిట్ చేసిన వాళ్ళు శుభ్రంగా ఓపెన్ చేసి చెక్ చేసుకొని తీసుకెళ్ళచ్చు.
ఓహో, రీటైల్ వాళ్ళకైతే ఇది బెస్ట్ ఆప్షన్ అండి.
వన్ డే ఆఫర్ మాట. మీరు షాప్ విజిట్ చేయండి, షాప్ విజిట్ చేసి మీరు హ్యాపీగా ఓపెన్ చేసుకుని చెక్ చేసుకొని మీకు నచ్చిన చీర నచ్చినట్టుగా తీసుకెళ్ళండి.
ఓకే.
దీంట్లో బ్రాసోలు ఉన్నాయి, సిక్స్టీ గ్రామ్స్ ఉన్నాయి, లేజర్లు ఉన్నాయి, లెనిన్లు ఉన్నాయి, మంగళసూత్ర డిజైన్ ఉంది. ఇట్లా మీకు నచ్చిన చీర తీసుకోండి హ్యాపీగా.
ఓకే. క్వాంటిటీ కూడా బల్క్ ఉన్నట్లుందండి.
ఫుల్ క్వాంటిటీ ఉందండి, టూ హండ్రెడ్ సారీస్ అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే.
ఈ రెండు వందల చీరలో మీకు నచ్చిన రెండు చీరలు నచ్చిన రెండు చీరలు తీసుకోవచ్చు.
ఇది మీరు ఒకటి తీసుకున్నా వంద తీసుకున్నా ప్రైస్ ఒకటే ప్రైస్ అండి.
ఓకే, నాకు తెలిసి ఇట్లాంటి వాటికి ఓన్లీ శారీయే వస్తుండొచ్చండి, ఇట్లా కొంచెం బొటిక్ వెరైటీకి.
ఓన్లీ ఫర్ రకరకాలు ఉన్నాయండి, ప్లెయిన్స్ ఉన్నాయి.
మీరు చెక్ చేసుకొని తీసుకోవచ్చు అన్నారు కాబట్టి చక్కగా సరౌండింగ్ వాళ్ళైతే మీరు విజిట్ చేయండి.
షాప్ విజిట్ చేయండి. ఆన్లైన్ వాళ్ళకన్నా మీరే చెక్ చేసి పంపించండి, ఆప్షన్ ఉండదు. నేను చెక్ చెయ్యను. మీ నియర్ బై ఎవరన్నా తెలిసిన ఉన్నారు వాళ్ళని పంపించండి, హ్యాపీగా చెక్ చేసుకొని తీసుకోండి.
ఓకే,
ఒకటండి, చెక్ చేసి తీసుకోమనగా డ్యామేజ్ లేని తీసుకోండి అని కాదు, డ్యామేజ్ అయినా వస్తుంది, కాకపోతే పెద్ద డ్యామేజ్ చిన్న డ్యామేజ్ చూసుకొని తీసుకోవచ్చు అంతే.
చూసుకొని తీసుకోవచ్చు. డ్యామేజ్ అనేది ఏదో ఒక మిస్టేక్ అయితే కంపల్సరీ ఉంటుందండి.
కంపల్సరీ ఉంటుందండి. ఇలా చూడండి, ఇప్పుడు ఇది త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి, అది కూడా మనకి దీంట్లో వచ్చిందంటే డ్యామేజ్ ఏదో ఉంటుంది.
కాకపోతే అదేంటంటే అడ్జస్ట్ చేసుకునేలాంటి డ్యామేజ్ అనుకోండి చక్కగా తీసుకోవచ్చు.
అలా
చిన్న రబ్ చేసుకొని కానీ అట్లా ఏదైనా వాడుకోగలము అనుకుంటే అట్లా తీసుకోవచ్చు.
మీరు హోల్సేల్గా అన్నా నాకు ఏమన్నా మాకు online facility, video call facility ఇస్తారా దీనికి, మేము ఒక ఇరవై చీర తీసుకున్నాం, ముప్పై చీర తీసుకున్నాం, హ్యాపీగా తీసుకోండి. మినిమం ట్వంటీ శారీస్ తీసుకుంటా అంటే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తాను.
ఓకే, ప్రైస్ మాత్రం సేమా అండి?
Same price madam, దీంట్లో సేమ్ ప్రైస్.
Same price same.
ట్వంటీ కన్నా ఎక్కువ తీసుకుంటే దీంట్లో ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను ఓన్లీ ఒక్క ఐటమ్కి.
ఓకే, ఈ ఒక్క ఐటమ్కి. ఓకే,
ఎందుకంటే ఏమి ఇవ్వకూడదు అనకుండా
ట్వంటీ శారీస్ అబోవ్ తీసుకుంటే ఆర్టీసీ ఆర్టీసీ కొరియర్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు.
ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఇది మీ స్క్రోలింగ్ ఎక్కడ అవ్వదండి, మీరు నా వాయిస్ వింటేనే అర్థమవుతుంది.
ఓకే,
ఇదిగోండి మంగళసూత్ర Double mouse linens ఇలా చూడండి.
మంగళసూత్ర design. okay, చాలా శారీస్ ఉన్నాయండి.
దీంట్లో మీకు నచ్చినన్ని శారీస్ సెలెక్ట్ చేసి తీసుకోవచ్చండి హ్యాపీగా.
Only one forty nine shipping charge additional అండి.
నూట నలభై తొమ్మిది రూపాయలు. ఇది only for one day sale అండి, రెండో రోజు సేల్ అయితే ఉండదు.
ఓకే,
నాకు తెలిసి నా దగ్గర స్టాక్ అవైలబిలిటీ ఉండదు. వాళ్ళ పొరపాటు ఉన్నా కూడా నేను ఆ ప్రైస్కి ఇవ్వలేను. ఏదో మనం ఒక వీడియో ఇవ్వాలి అని ఇవ్వడం అంతే. చూడండి లెనిన్కి మళ్ళీ కింద ఆర్కోలేస్
ఓకే, చిన్న లేస్ ప్యాటర్న్ కూడా అండి. ఇక్కడ డిపెండ్స్ అండి మీకు శారీస్ అన్నీ కూడా మీకు అన్నీ ఆల్మోస్ట్ అబోవ్ త్రీ ఫిఫ్టీ రేంజ్లోవే ఉన్నాయండి కలెక్షన్ కూడా.
చూడండి విత్ వర్క్.
మంగళసూత్ర డిజైన్స్ కూడా చాలా ఆల్మోస్ట్ అన్ని కలర్స్ వచ్చేసాయి.
అంటే ఇది క్వాంటిటీగా ఉన్నాయి కాబట్టి మన దగ్గర ఇచ్చేస్తామండి. ఇదిగోండి డ్యామేజ్ అంటే ఇదిగోండి ఇది
ఓకే,
దానికి చిన్న హోల్ ఉంది, ఇంకొంచెం పెద్ద హోల్ అయినా ఉండవచ్చు. డ్యామేజ్ అంటే హోలేనండి, హోల్ వస్తుంది అనే తీసుకోండి. అదేంటి సార్ ఏమీ లేకుండా ఉంటుందా, ఫ్రెష్ శారీ కాదా అని మీరు డౌట్స్ అడిగినా కూడా ఉపయోగం లేదని మళ్ళీ దీనిలో no any exchange, no any return.
కొంచెం వాయిస్ వినండి.
నేను వీడియోలో ఫస్ట్ చెప్తున్నాను దీంట్లో డ్యామేజ్ శారీస్ అని.
చిన్న బోర్డర్స్ మీకు జార్జెట్స్ కూడా ఉన్నాయండి, చాలా కలెక్షనే ఉన్నాయి జార్జెట్స్లో కూడా. ఇప్పుడు ఈ సారీ కూడా బల్క్ కావాలంటే ఉంటుంది. నాకు తెలిసి ఇప్పటికి ఒక ఫైవ్ శారీస్ వరకు వచ్చాయి త్రీ షర్ట్స్వి.
కొన్ని డిజైన్స్ కొన్ని కలర్స్ మనకి బల్క్గానే ఉన్నాయండి.
లెనిన్ అండి ఇది, లెనిన్ డోలా డోలా ఫ్యాబ్రిక్స్ కూడా ఎక్కువే వచ్చినాయండి. డిజైన్స్ మారుతున్నాయి.
డోలాలో ఫ్యాబ్రిక్ ఎక్కువ వచ్చింది కానీ కాకపోతే సింగిల్ కలర్ సింగిల్ డిజైన్ వచ్చి ఉంటుందండి ఎక్కువ.
మంగళసూత్ర డిజైన్, మంగళసూత్రాలో కూడా ఆల్మోస్ట్ అన్ని కలర్స్ టచ్ అయినాయండి.
ఎయిట్ కలర్స్ వచ్చినాయి మేడం.
ఒక ఇది జార్జెట్ కదండి.
జార్జెట్ ఫ్యాబ్రిక్
ఈ కలెక్షన్ అయితే మీరు బెటర్ షాప్కి విజిట్ చేయండి, లేదా మీ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా guntur సరౌండింగ్లో ఉన్నా కూడా పంపించవచ్చు
మీకు శారీకైనా యూస్ చేసుకోవచ్చు, లేదా డ్రెస్సెస్కైనా కస్టమైజేషన్ కైనా దేనికైనా యూస్ చేసుకోవచ్చు అండి.
కస్టమైజేషన్కి.
Price only for one forty nine, limited stock offer.
Only one day offer అండి ఇది.
మీకు కావాలన్నా తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి only for one forty nine పడుతుంది.
ఓకే,
షిప్పింగ్ అనేది ఏదైనా సరే అడిషనల్ ఉందండి. ఈరోజు వీడియోలో ఐటమ్స్ చూసారు కదా మీరు, ప్యూర్ విస్కోస్ దగ్గర నుంచి డ్యామేజ్ శారీస్ నూట నలభై తొమ్మిది రూపాయల వరకు మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి ఈరోజు వీడియోలో. ఇవన్నీ కూడా క్లారిటీగా చూడండి. మీకు ఏం కావాలన్నా కొంచెం క్లారిటీగా స్క్రీన్ షాట్ అనేది తీసి నాకు షేర్ చేయండి. మీకు నెక్స్ట్ ఐటమ్ ఏం ఐటమ్ కావాలని మీరు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు నెక్స్ట్ వీడియోలో అరేంజ్ చేస్తాను. Thank you.
ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.